తెలుసు కదా, రీసెంట్గా ఏపీలో సంచలనంగా మారిన విషయం ఏంది అంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎం బద్దలగొట్టిన కేసు, ఈవీఎంని పగలగొట్టిన కేసు అయితే దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. ఓన్లీ ఏపీలోనే కాదు, దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే అయి ఉండి, ఒక ప్రజాప్రతినిధి అయి ఉండి ఇలా ఎమ్మెల్యేలు ఎమ్మెల్యే బాధ్యత వహిస్తూ ఇలా ఈవీఎం ధ్వంసం చేయటం ఏందని చెప్పేసి కేంద్ర ఎన్నికల సంఘం ఆయన మీద అయితే దాదాపు ఒక ఏడు సెక్షన్ల కింద కేసు అయితే నమోదు చేయడం జరిగింది. దాదాపు ఆయన్ని అరెస్ట్ చేయడానికి అయితే పోలీసులు ఇప్పుడే గ్రౌండ్లోకి దిగారు. ఏదేమైనా కానీ ఆయన చేసింది తప్పు, ఈవీఎంని బద్దలు కొట్టడం అనేది. కాకపోతే ఆయన ఈవీఎంను బద్దలు కొట్టడానికి ప్రధాన కారణం ఏంది అంటే, ముఖ్యంగా టీడీపీకి సంబంధించిన వాళ్ళు వైసీపీకి సంబంధించిన ఓటర్లని భయభ్రాంతులు చేసి, వైసీపీకి సంబంధించిన ఎస్టీ ఎస్సీ బీసీ ఓటర్లని భయభ్రాంతులు చేసి వాళ్ళ యొక్క ఓట్లు కూడా ఏజెంట్ల ద్వారా రిగ్గింగ్ చేసి మరియు టీడీపీకి ఏపిస్తున్నారని కోపంతో దానిని భరించుకోలేకపోయిన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అయితే ఈవీఎంని ధ్వంసం చేసినట్లయితే ఆయన అయితే ప్రాథమికంగా ఒక మీడియా ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో అయితే చెప్పడం జరిగింది. ఏదేమైనా కానీ ఈవీఎం బద్దలు కొట్టడం అనేది తప్పు, వాళ్ళు రిగ్గింగ్ చేయడం కూడా తప్పు. ఇటు పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి శిక్ష పడాలి, ప్లస్ వచ్చేసి రిగ్గింగ్ చేసిన అంటే ప్రజాస్వామ్యం అంటే ప్రజలు తమ ఓటుగా స్వచ్ఛందంగా వచ్చి తమ యొక్క నచ్చిన ప్రభుత్వాన్ని ఏర్పరచుకోవడమే ప్రజాస్వామ్యంలో ఒక్కది. ప్రజాస్వామ్యం భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కు. అలాంటి హక్కుని వేరే వాళ్ళు రిగ్గింగ్ చేసినా తప్పే, ఆ ఓటు వేసిన తర్వాత ఆ యొక్క ఈవీఎంని ధ్వంసం చేసిన తప్పు. ఏదేమైనా కానీ ఏపీలో మాత్రం ఈ యొక్క సంచలనంగా మారిపోయింది. ఏపీలో సహా దేశవ్యాప్తంగా కూడా ఎన్నికల సంఘం యొక్క విషయంపై సీరియస్గా యాక్షన్ తీసుకోవాలని రాష్ట్ర ఎన్నికల సంఘానికి అయితే చెప్పడం జరిగింది. ఏదేమైనా కానీ ఈ యొక్క అంశం అనేది ఏపీ రాజకీయాలు భవిష్యత్తులో ఎన్నికలు నిర్వహించడం చాలా కష్టం అనే దానికైతే ఈ యొక్క సాంకేతికాలుగా ఇది ఒక సాంకేతికంగా మనకైతే కనిపిస్తుంది.